నా ప్రియ బిడ్డలారా, యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి. ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి. ఇదే మిక్కిలి అనుకూల సమయం. కావున నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైనందున నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్లజేయును. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదకు నీవు మహాభివృద్ధి పొందుదువు. ఈ మాటలు నచ్చితే ఆమేన్ అని టైప్ చేయండి. నీ జీవితంలో నా ఉన్నతమైన ప్రణాళిక నెరవేర్చుటకు సమస్తము సమకూడి జరుగుచున్నవి అని నీవు గ్రహిస్తున్నావా? సర్వశక్తుడగు దేవుని గురించి నీకు పరిపూర్ణ జ్ఞానము నీకు తెలియునా? అది ఆకాశ వీధి అంత ఉన్నతమైనది, పాతాళము కంటే లోతుగా ఉన్నది అని నీవు ఎరుగుదువా? కాబట్టి నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. ఆమేన్. నా ప్రియ బిడ్డలారా, నేను చెప్పు సంగతులను ఆలకించుడి. యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట తెలివికి మూలము. మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేకుము. నా ప్రియ బిడ్డ, నా మాటలు ఆలకించుము. నీవు నన్ను ప్రేమించుచున్నావు గనుక నేనును నిన్ను ప్రేమించుచున్నాను. నీవు నా నామము నెరిగినవాడవు గనుక నేను నిన్ను ఘనపరచెదను. నీవు నాకు మొర్రపెట్టగా నేను నీకు ఉత్తరమిచ్చెదను. శ్రమలో నేను నీకు తోడై యుండెదను. నిన్ను విడిపించి గొప్ప చేసెదను. దీర్ఘాయువు చేత నిన్ను తృప్తిపరచెదను. నా రక్షణ నీకు చూపించెదను. ఈ మాటలు నచ్చితే ఆమెన్ అని టైప్ చేయండి.